రేణుకా ఎల్లమ్మ నన్ను పాలివాడు కొట్టలే, పగవాడు కొట్టలే, దుండు కొట్టలేదు, దుష్మాని కొట్టలేదు ఎల్లమ్మ. నేను ఎట్లా చెప్పాలో ఏ విధంగా చెప్పాలి నా తల్లి రేణుకా ఎల్లమ్మ ఆడిదాని మరమాష్ట లోకానికి తెలవదాయ నా తల్లి మర్మము నాకెట్ట తెలవాలి భగవంతుడా. ఎట్లన్నా చేసారా నా తల్లి రేణుకా ఎల్లమ్మ మర్మము తెలుసుకోవాలనుకుంటు రామా పరశురాముడు ఏమంట ఉండు తల్లి ఎల్లమ్మ. నేను మేన బావల పట్ల వెళ్ళిపోయి ఆటలు ఆడుకొని వస్తూ ఉండగా పొచ్చేడు తొవ లోపల తిరుపతి శ్రీరంగం కాశీ కళ్యాణం పోయే నాలుగు బాటల్లో ముగ్గురు పెద్దలు కలిసినారు. నాకు మూడు సీస పద్యాలు నేర్పించినారు ఎల్లమ్మ. గా పద్యాలు చెప్పిన పెద్దలు బాలుడా తిరిగి అర్థం చెప్పవన్నరమ్మా. ఆ పెద్దలు వాడిన పద్యానికి నాకు అర్థం తెలవలేదు రేణుకా ఎల్లమ్మ. గీమ్ము నీ ముందుగా పద్యము వార్త నాకు అర్థం చెప్తావా తల్లి ఎల్లమ్మ. రేణుకా ఎల్లమ్మ పద్యం అనమైన వరకు మతికెంత సంతోషమైంది. నా కొడుకు ఇచ్చిన భాగ్యము లేదనుకుంది. మట్టేడు మావరముల కులము లేదు, భేదము లేదు, ఏడాది పద్దెనిమిది వరణ జాతి కులాలు పిలిపించినాది. రచ్చబండకాడ బండి శామడకాడ సభను ఏర్పాటు చేసింది. నిండి సభ లోపల రేణుకా ఎల్లమ్మను ఊసబెట్టి రాముడు పద్యము వాడుతున్నాడా. అమ్మా పద్యము వాడమంటున్నావా? అమ్మా ఎల్లమ్మ మబ్బులేని యాన ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, వానట్ట గుడిసెనే ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
అప్పులేని వారు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, వారిన పుట్టిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆ మబ్బులేని యాన ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, వానట్ట గుడిసింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
అప్పులేని వారు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, వారిన పుట్టిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఏయ్ వానగుడవంది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, వడదట వారింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
వాన గురువని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఉదరవారిని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
అమ్మ వడదలేనిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, చెరువట నిండింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
వరదాలేని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, సెలవెల్లింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
అమ్మ చెరువు నిండని ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, అలిగట్ట వాసింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ. అమ్మా
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అలిగడవలసింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆ అలుగు ఎల్లంది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, ఏరట దాగింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఏరట వారిని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆ ఏరు దాగనిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, పంటట పండింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
ఏరువారి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పన్నెండు వారిని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆ పంట పంటనిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, నెల్లూరు జనము ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, నెల్లూరు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ,
చాల్ ఆయ్ నెల్లూరు జనము ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ సంతోషపడ్డారు ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, సంతోషపడ్డరు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
అమ్మా ఇది మొదటి పద్యం అంటారు. రెండవ పద్యం ఆడమంటున్నావా? అమ్మ ఎల్లమ్మ పాదులేని ఎత్తు ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ ఇద్దట పెట్టిరు ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
అల్లేరు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఇద్దర పెట్టిరు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆయ్ పాదులేనిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ ఇద్దట పెట్టిరు ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
ఆరుగురేంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఇద్దర పెట్టిరు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆయ్ ఇత్తు లేనిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ మొలకెత్తవాయన ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
మూలేడు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, మురగడవాయను ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
అమ్మ మొలకలేనిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ చెట్టటమైంది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
మూలేడు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, చెడవయింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
చేయి చెట్టు లేనిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ తీయట వారిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఎల్లవారిది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఏయ్ తీయలేనిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ పూతట ఊసింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఉంటుంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆ పూత ఉయ్యనిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ కాతట కాసింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
ఉదముయది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, కాదయది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఏయ్ కాతలేనిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ కాయట వాయన ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
అదయది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, కాయటవయ్యను ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆ కాయలేని కాయ ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ పంటట వండింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
కాయలేని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పట్టడవంటిది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆయ్ కొడవలేని కోత ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ పంటట వాసిరి ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
కొడలేని కొద ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పట్టడవంటిది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆ పండుగ ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ నెల్లూరు జనానికి ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, నెల్లూరు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆ నెల్లూరు జనానికి ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ దాని రుచట తెలిసింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
అమ్మా ఇది రెండవ పద్యం అంటారు. మూడవ పద్యం ఆడమంటున్నావా? ఆ ఎల్లమ్మ దేవి ఆ కొడలేని యావు ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ ఆగటగట్టింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
కొడలేని ఆవు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఆవిడగట్టింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆ కొడలేని యావు ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ ఆగటగట్టింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
కొడలేని ఆవు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఆవిడగట్టింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆ దాయగట్టింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ దూడటలేసింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, దూడలు వేసింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆ అగిలేని పాలు ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ పాలట తాగిన ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
అగిలేని పాలు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పయనైన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆ పాలు తాగినది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ తోటట వేసిరి ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తోడ వేసిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ
ఏయ్ అగిలాని పాల ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, పాలటవాయన ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
పాలు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ పాలవాయిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ
ఆ పాలవాయనది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, పెరుగటవాయన ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
పాలవాయన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ పెరగవాయన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ
ఆ పెరుగు లేనిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, సల్లట వేసిరి ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
ఊరేడు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ పన్నెండు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ
ఆ సల్ల లేనిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, వెన్నట తీసిరి ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
నారాయణ ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ వెన్నెల ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ
ఆ వెన్న లేనిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, నెయ్యట తీసిరి ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
నారాయణ ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ నెయ్యల ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ
ఆ నెయ్యి లేనిది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, నెల్లూరు జనానికి ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
నెయ్యని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ నెల్లూరు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ
గా నెల్లూరు జనానికి ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ, నెయ్యట మంచిరి ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ నేల ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ
ఇసబోటి పద్యానికి నాకు అర్థం ఎల్ల చెప్పాలే దేవ ఎల్లమ్మ.
ఎల్లమ్మ.
ఏయ్ ఓ తల్లి రేణుకమ్మ రామ రామ. ఇసవంటి పద్యానికి అర్థం చెప్పాల లేకుండా రేణుక ఎల్లమ్మ దండ్రవాదము దండింటి సభలో నరుకు తల్లి నిలువల నీ ప్రాణము తీస్తా ఎల్లమ్మ.
రామ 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 రామ.
అమ్మవారి ఎల్లమ్మ, శుభదేవి ఎల్లమ్మ, రేణుకా ఎల్లమ్మనే అమ్మో. రాముడు పాటలు పాడినప్పుడు ఎల్లమ్మ తల్లి గుండెలు గుబులు అంటుంది, ఎద జల్లు అంటుంది, జాలు గుండె జల్లు అనబట్టింది. దేవి దేవి ఓయమ్మ భగవంతుడు, ఈ రోజు నా కొడుకు రాముడు వాడిన పద్యానికి అర్థం చెప్పపోతున్నా. నా కొడుకు రాముడు ఎలా నా ప్రాణమెల్ల తీస్తాడేమో తీస్తాడేమో, నా గొంతు ఉరుకుతాను ఒకవేళ నరుకుతాడేమో అనుకుంది అమ్మవారు ఎల్లమ్మ దేవి. కొడుక రామయ్య, ఒకవేళ ఇత్తు లేని మొలకెట్ట ఎత్తింది, మొలక ఎత్తంది, చెట్టు ఎట్టవైంది, చెట్టు లేనిది తీగెట్ల వారింది, తీగ వారింది, పందిరెట్లు ఎక్కిందంటూ నువ్వు నా కొడుకు రాముడు పరశురాముడు. నా కొడుకు రాముడు వాడిన పద్దానికి నేను ఏమంటే ఎప్పుడు ఎట్ట పొనుకు అనుకుంది రేణుక ఎల్లమ్మ. కొడుక రామ పరశురామ, ఇత్తులేని పంటలుంటాయి, ఇరవై నాలుగు దినుసులుంటాయి రామ పరశురామ. ఇత్తులేని పంట ఇరవై నాలుగు దినుసులుంటాయి రామ పరశురామ. శామగడ్డకు విత్తనం ఉండదు, మురముగడ్డకు విత్తనం ఉండదు, ఆలుగడ్డకు విత్తనం ఉండదు, మల్లె చెట్టుకు విత్తనం ఉండదు రామ పరశురామని రేణుక ఎల్లమ్మ అర్థము కూడా చెప్పినది రామ రామ.
రామ రామ.
అయి అర్థం కూడా చెప్పినది రామ కొడుక రామ పరశురామ, విత్తులేని పంటలుంటాయి, ఇరునా దినుసులుంటాయి. శ్యామగడ్డకు విత్తు ఉండదు, మరొగడ్డకు విత్తు ఉండదు, వాలిగడ్డకు విత్తు ఉండదు, మల్లె చెట్టుకు విత్తనం ఉండదు రామ పరశురామని రేణుక ఎల్లమ్మ అర్థం చెప్పింది రేణుక ఎల్లమ్మ దేవి.
రామ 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 రామ.
మరి అదే ప్రకారంగా రేణుక దేవి ఎల్లమ్మ ఏమంటుంది రామ పరశురామ, మరి రామ పరశురామ అగ్గి లేనిది పాలు ఎట్లా తాగినాయి, పాలు లేనిది ఒకవేళ తోడు లేనిది పెరుగు ఎట్లా అయింది అంటును నా కొడుకు పరశురాముడు.
ఇంకా దీపాలు లేక మంట పడుతుంది.
ఓరి కొడుక పరశురామాలనాడు ఒకవేళ పూర్వకాలం అందు దొనకొండ పట్టణము, దొనకొండ పట్టణం అంటే అలనాడు గొల్లవాళ్ళ పట్టణం ఉందిరా రామ పరశురామ.
దీపాలు లేక మంట పడుతుంది.
ఆ యొక్క గొల్లవాళ్ళు మేకలంట కొట్టుకొని గొర్రెలంట కొట్టుకొని అద్దానం అడిగి లోపల మెదలకంట వెళ్ళిపోయిన చోట రామయ్యా, ఆ గొల్ల వాళ్లకు ఆకలైనప్పుడు దూపలైనప్పుడు మోదుగు డొప్ప కొట్టుకొని మోదుగు డొప్పు లోపల మేకపాలు విండుకుంటారు, గొల్లపాలు గొర్రెల పాలు విండుకుంటారు రామ పరశురామ.
అలా నూనె ఆయిల్ పోయి అనుకో బోనంలో ఓన్ పేరు
ఆ ఒకవేళ డొప్ప తీసుకుపోయి అద్దానం అడిగిలో బండ మీద పెడితే బండ కాకైనప్పుడు మోదుగు డొప్పుల పాలు కావురా రామ పరశురామ.
పెద్దగా పెద్దగా బయలుదేరా అంట.
ఆ కాగిన పాలల్లో రామ పరశురామ పాల కుర్ష పాలు తెచ్చి కలుపుతాయి, పాలు పటమారి పెరిగల్లావురా రామయ్యో, అయ్యా పెరిగల్లావురా రామయ్యో. అయ్యి అడ్డాము చెప్పినాది ఎల్లమ్మో, అల్లి అడ్డాము చెప్పినాది ఎల్లమ్మో.
రాముడే రేణుక రంగునేసినాది బొంక నేరవాల బొంక నేరవకుండా ఎల్లమ్మ కొంక నక్కల బాలవుతుందంటారు రేణుక ఎల్లమ్మ. ఏమి రంగునేసి బొంకుతున్నవా దేవ ఎల్లమ్మ? ఏయ్ రంగునేసి బొంకుతున్నావు దేవ ఎల్లమ్మ, ఎంత రంగుదాని ఉన్నావు రామ రామ. ఆహా రేణుక, అది అట్లా ఉండని రాజక రాజుల మడుగు రాజు ఉన్నాడు, దేవాన దేవతల దేవుడు ఉన్నాడు. రేణుక ఎల్లమ్మ నాకు తండ్రి ఉన్నాడా, నీకు భర్త ఉన్నాడా? నేను మేనబావల పట్ల వెళ్ళకడ నా మేనబావలు ఒక్కొక్క మాట అంటుంటే నా ప్రాణము ఆయ తల్లి. అమ్మా రేణుక ఎల్లమ్మ నాకు తండ్రి లేడాట, నీకు భర్త లేడంట, భర్త లేదు ఎల్లమ్మ మమ్మల్ని ఎట్టగండము తల్లి. ఏమో ఎల్లమ్మ నా బావలంటుర్ర తల్లి రేణుక ఎల్లమ్మ, గొల్లవారి విల్లల పుల్ల సల్లకు మమ్మల్ని అన్నమాట, గమలవారి విల్లల లేత ముంజలకు తీయట కళ్ళకు మమ్మల్ని అన్నమాట తల్లి. అమ్మ కోమటి వారింటిలోన కొబ్బరి బెల్లాన్ని కన్నవంట, చాలా వారి విల్లల రైక ముక్కలకు మమ్మల్ని కన్నవంట.
తిరుపతితో వల్ల తీగ పెసర్లు కన్నమాట, పర్వతమయ్యతో వల్ల పచ్చ పెసర్లకు కన్నమాట. పసలు కాసేటి పోరగాల దగ్గర పక్కలేసుకొని మమ్మల్ని కన్నమాట నీవు ఎల్లమ్మ. మమ్మల్ని గట్ల కూడా మమ్మల్ని కన్నవా ఎల్లమ్మ రేణుకా. అమ్మా గట్లనే మమ్మల్ని కన్నట్టు తల్లి. నా బాబలన్నదాకా నాకు తెలియదా ఎల్లమ్మ. ఈడికి పన్నెండేళ్ళ బాలనైతిని ఒకనాడికి కొడుకా రామయ్య గితడే నీ తండ్రి అని చెప్పవైతివి. ఇవాళ ఏది ఏమైనా మంచి మాట కొద్ది మసన రేణుక ఎల్లమ్మ మంచి మాటకు మరణముంది. సంగీతానికి చింతకాలు రాలవమ్మ, వంగిన బొమ్మకు ఎప్పుడైనా వరమే ఉంటది. మంచి మాట కొద్ది చెప్పుతున్న కులము లేదు, భేదము లేదు. ఏడాది పద్దెనిమిది వర్ణాల జాతి కులాల మంది ఇక్కడ ఉన్నారు. ఇంతమంది జనములోన ఇండింటి సభలు నా తండ్రి కళ్ళ చూపాలే దేవ ఎల్లమ్మ. ఏయ్ ఓ తల్లి రేణుకమ్మ రామ రామ.
రామ రామ
రేణుకా ఎల్లమ్మ చెప్పాల నా తండ్రి ఆడముండ లేకుండా నీ ప్రాణం తీస్తా ఎల్లమ్మ.
రామ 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 రామ
ఆయ్ తండ్రి పేరు చెప్పవని రాముడోయమ్మ.
భవాని రాముడోయమ్మ.
తండ్రి పేరు చెప్పమని రాముడు రేణుకా ఎల్లమ్మ దేవుని మారు మారుగా దెబ్బలు కొడుతుంటూ రామ పరశురామ.
రామ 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 రామ
ఆయ్ ఎడమ చేత పట్టినాడు రా దేవ ఎల్లమ్మని.
రామటినాడురా దేవి ఎల్లమ్మనే
ఆయ్ ధరణి కేసు కొట్టేరా రాముడోయమ్మ.
రాముడోయమ్మ.
రాముడే
రాముడోయమ్మ
భార్గవి రాముడు రాముడోయమ్మ.
రాముడు రాముడోయమ్మ.
ఏదిగంత పాదము లేపి తల్లి ఎదుల మీద పెట్టి జాటి చిదన వరకు రేణుక ఎల్లమ్మ ధరణి మీద రక్తం దక్కి ధరణి మీద పడుతున్నదట.
రామ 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 రామ
ఆయ్ గండ్రవాయుధం లేపిండే భార్గవి రామయ్య.
భార్య రామయ్య
ఇగములు జగములు ఉలికి పడిన సూర్య చంద్రుల గడగడ గడగడ వణికి ఆకాశం వదిలి భూదే పొగులు బట్టి నీళ్ళ మంటలకు బట్టి నిప్పుకు చెదలు బట్టి దేవతలు గడగడ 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 వణికిన గాని నిన్ను వదిలిపెట్టా తల్లి దేవ ఎల్లమ్మ.
రేణుకమ్మ
ఆయ్ చెప్పాల ఎల్లమ్మ తల్లి ఆడ ఉండు.
ఎల్లమ్మ తండ్రి ఆడవుండు.
వచ్చేసోడు గండ్ర వాదముతోని పంచ ప్రాణము తీస్తారు రేణుక ఎల్లమ్మ. రాజక రాజులు నాకు రెండు పేరు వచ్చింది, దేవాల దేవతలు నాకు దష్ట పేరు వచ్చనే.
రామ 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 రామ.
మంచి మాట కొద్ది చెప్పుతున్న మసులుకో లేదా గండ్ర వాయుధముతో నీ కర్మ భంగమై నిలువులను చంపుతా ఎల్లమ్మ నిన్ను.
రామ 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 రామ.
రామ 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 రామయ్యా, నా కన్న కొడుక రామయ్యో రామయ్యా, నీ ఆట మీద మన్ను వయ్యా, నీ పాట మీద దుమ్ము వయ్యరా రామా. నువ్వు పాట అంటే సమ్మూరపడ్డ, పదవంటే సంతోషపడ్డ, శాస్త్రం అంటే నేను ఎంతో ఆనందపడ్డరా రామయ్యో రామయ్యా. నువ్వు ఉంగరాలాట గంట ఎల్లి రామ పరశురామ నాకు భోగాటం తెచ్చినావు రామయ్యో.
రామయ్యో
అయ్యా భోగాటం తెచ్చినావు కన్న కొడుక,
కన్న కొడుకా,
ఓ కొడక రాముడారా రామయ్యో.
ఓ కొడుక రాముడా రామయ్యో.
అయ్యా ఓ.